పార్టీ అధికారంలోకి వచ్చి దాదాపు 18 నెలలు అయితే పూర్తి కావస్తున్నది. ఈ 18 నెలల కాలంలో స్థానికంగా గ్రామ పంచాయతీ పరిధిలో ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేస్తున్నారు? సో రోడ్ల గురించి కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ల గురించి కావచ్చు, 200 యూనిట్ల ఉచిత కరెంటు గురించి కావచ్చు, సన్నబియ్య కార్యక్రమాలు కావచ్చు, ఈ కార్యక్రమాల వల్ల ప్రజల నుంచి ఎటువంటి స్పందన వస్తున్నది ఏంటిదని చెప్పేసి మనతో మాట్లాడడానికి కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చంద్రప్ప గారు అయితే మనతో ఉన్నారు. సో వారి మాటల్లోనే వీటన్నిటి గురించి ఒక వివరణ తీసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. నమస్తే అన్న.
నమస్తే.
సో ఎట్లా ఉన్నారు, బాగున్నారా?
ఆ! బాగున్నాను.
సో ఏదైతే గవర్నమెంట్ వచ్చిన తర్వాత స్థానికంగా ఎటువంటి రోడ్ల విషయాల్లో ఏ విధంగా కొత్త రోడ్స్ ఏమేసారు?
ఇక్కడ మా గ్రామ పంచాయతీ పరిధిలో అయితే ప్రభుత్వం ఏర్పడిన ఒక నెల రోజుల్లోపనే 20 లక్షల సీసీ రోడ్ ఏసినాము. మళ్ళొక సంవత్సరానికి మళ్ళా ఒక 20 లక్షల సీసీ రోడ్ ఏసినాము. అలాగే ఒక బోరు, తాగునీటికి సంబంధించిన బోరు, 2 హైమాస్ట్ లైట్లు వచ్చినాయి. ప్రతి గ్రామ పంచాయతీకి 2. అలాగే 240 చిల్లర రేషన్ కార్డులు గత 10 సంవత్సరాల నుంచి రానటువంటి రేషన్ కార్డులు ఈ ప్రభుత్వం వచ్చిన 10 నెలల లోపనే అందరికీ అందించడం జరిగింది. అలాగే సన్న బియ్యం కూడా ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా తీసుకొని ప్రతి వ్యక్తికి 6 కిలోల చొప్పున సన్న బియ్యం కూడా వేయడం జరుగుతుంది. గత 2 నెలల క్రితమే ఈ వచ్చే 3 నెలల రేషన్ అందరికీ అందివ్వడం జరిగింది ఒకేసారి. అలాగే మా గ్రామంలో 14 ఇందిరమ్మ ఇండ్లు మంజూరైనాయి. వాటిలో 12 ప్రస్తుతము ప్రోగ్రెస్‌లో ఉన్నాయి. అలాగే 2 బేస్మెంట్ బిల్లులు కూడా లక్షల రూపాయలు ఇద్దరి వ్యక్తులకు రావడం జరిగింది. అలాగే ప్రభుత్వం రైతు రుణమాఫీ, రైతు భరోసా ప్రతి విషయంలో ఈ ప్రజాపాలన, ప్రజాప్రభుత్వం ఎన్నో మంచి పనులు చేస్తుంది. ఆ పనులకు కూడా ప్రజలకు ప్రతి ఒక్కరికి గృహజ్యోతి, 500కే సిలిండరు, అలా ఇలాంటి ఎన్నో పథకాలు విద్యార్థులకు, మన ఉచిత మహిళలకు కానీ ఉచితంగా బస్సు ఫ్రీ పథకం వచ్చింది. అలాగే విద్యార్థులకు కూడా ఇక్కడ లోకల్ కొడంగల్లో
హరే హరే కృష్ణ హరే రామ.
హరే కృష్ణ హరే రామ వారి ట్రస్ట్ నుంచి ఉదయం అల్పాహారం అందించడం జరుగుతుంది. మధ్యాహ్న భోజనము అక్కడ ప్రభుత్వం నుంచి ఎప్పటి నుంచో అమలవుతున్నది. ఇక్కడ మా గ్రామానికి ఇంకా ఒక పాఠశాల, పెద్ద పాఠశాల వచ్చే అవకాశం ఉంది. అలాగే రోడ్లు, సబ్ స్టేషన్ కూడా మా గ్రామానికి ప్రపోజల్లో ఉన్నది. ఆ ల్యాండ్ ఒకటి ఓకే అయితే సబ్ స్టేషన్ కూడా 11 kV sub station మా గ్రామంలో నిర్మించడానికి ప్రయత్నాలు కొనసాగుతున్నాయి. అలాగే ఇక్కడ తాండాలకు, ప్రతి తాండాకు బీటీ రోడ్డు, ఈ మేము పుట్టి 50 ఏళ్ళు, దగ్గర దగ్గర 50 ఏళ్ళు అవుతుంది. ఇప్పటి వరకు ఒక్క ఒక్కటి కూడా ఒక్క రోడ్డు కూడా పడలేకుండే. ఇప్పుడు మొన్న రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ మన గ్రామ పంచాయతీ పాత ఎంపీటీసీ పరిధిలో ఉన్నటువంటి తండాలకన్నిటికీ రోడ్లు మంజూరైనాయి. 3 తండాలకు 4 తండాలకు రోడ్ అయితే ఆల్రెడీ వేశారు. ఇప్పుడు మిగతా తండాలకు కూడా వేయడానికి శంకుస్థాపన చేయడం జరిగింది. వర్షాకాల ప్రభావం బట్టి ఆ తర్వాత ఆ రోడ్లు కూడా పూర్తి అవుతాయి. అలాగే మా కొడంగల్ నియోజకవర్గం నుంచి ముఖ్యమంత్రిగా శ్రీ రేవంత్ రెడ్డి గారు ఎప్పుడైతే బాధ్యతలు చేపట్టినరో మన కొడంగల్ నియోజకవర్గానికి ఈ రాష్ట్రంలోనే ఈ దేశంలోనే ఆదర్శ నియోజకవర్గంగా తీర్చిదిద్దడానికి సుమారు 6,000 పైచిలుకు కోట్ల రూపాయలతో ఈ యొక్క అభివృద్ధి పనులకు పూనుకున్నాడు. ఇక రానున్న కాలంలో కూడా కొడంగల్ ఒక మెడికల్ కానీ విద్యా హబ్గా, ఎడ్యుకేషన్ హబ్గా మారబోతుంది. అలాగే ఇక్కడ గ్రామంలో ఇక్కడ గ్రామాలకు తాగునీరు సాగునీరు అందించడానికి 2,000 కోట్లతో నారాయణపేట మక్తల్ కొడంగల్ ఎత్తిపోతల పథకం కూడా ఇప్పుడు పనులు ప్రారంభమవుతున్నాయి. అలాగే ఇక్కడ కొడంగల్ నుంచి వికారాబాద్ కృష్ణా రైల్వే లైన్ కూడా మన ఎన్నో 30-40 ఏళ్ళ నుంచి ఈ కలగానే మిగిలిపోయింది. కానీ మన ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు వచ్చిన తర్వాత వారు ఎన్నో ప్రయత్నాలు కేంద్ర ప్రభుత్వం సంప్రదింపులు జరిపి ఇప్పుడు ఆ యొక్క అలైన్మెంట్ కూడా పూర్తిగా అయిపోవచ్చింది. రానున్న కాలంలో ఇక్కడ రైల్వే లైన్ కూడా ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఇవన్నీ పనులు ఇప్పుడే కాదు, మన ముఖ్యమంత్రిగా కొడంగల్ నియోజకవర్గం నుండి ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఇంకా ఎన్నో అభివృద్ధి పనులు చేపడతారని కోరుతున్నాం.
సో ఎట్లా మీ ప్రాంతం వ్యక్తి సీఎం కావడం పట్ల ఎట్లా అనిపిస్తున్నారు?
మాకు చాలా ఆనందంగా ఉంది సార్. అలాగే ఎందుకంటే ఇక్కడ ఇంతవరకు మా గ్రామంలో కానీ ఇక్కడ మా కొడంగల్ నియోజకవర్గం నుంచి ఒక్కసారి కూడా మంత్రి కూడా కాలేరు. రాష్ట్ర ప్రభుత్వంలో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ తెలంగాణ ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా మనకు ఇక్కడ మంత్రివర్యులు కూడా కాలేరు. కానీ ఏకంగా ఒకేసారి ముఖ్యమంత్రి పదవి రావడం మాకు చాలా ఆనందదాయకం. అలాగే గర్వకారణం కూడా మేము ఫీల్ అవుతున్నాము. ఎందుకంటే ఎప్పుడు లేని అభివృద్ధి ఇప్పుడు గత ప్రభుత్వం ఎన్నో చెప్పుకున్నది, మేము ప్రభుత్వం ఇట్లా చేస్తున్నాం అట్లా చేస్తున్నాం వేల కోట్లు తెస్తున్నాం అన్నారు. రేవంత్ రెడ్డిని ఓడగొట్టడానికి ప్రయత్నాలు చేసిండ్రు. కానీ ఇక్కడ ఏమి అభివృద్ధి పనులు అయితే ఏమి పై పై పూతలే వాళ్ళయి. ఇప్పుడు గ్రాస్ లెవెల్లో, గ్రాస్ రూట్ లెవెల్లో ఇప్పుడు అభివృద్ధి అయితే అభివృద్ధి ఒక కొత్త పుంతలు తొక్కి ఈ కొడంగల్ నియోజకవర్గాన్ని ఆదర్శ నియోజకవర్గంగా ఒకప్పుడు కుప్పం కానీ చంద్రబాబు గారికి, అలాగే రాజశేఖర రెడ్డి గారికి పులివెందుల కానీ, ఇంతకుముందు కేసీఆర్, సిరిసిల్ల, గజ్వేలు వాళ్ళు హరీష్ రావు వాళ్ళే చేసుకున్నారు కానీ ఇక్కడ వేరే ఏం కొడంగల్ మాత్రం ఏం చేయలేరు. ఇప్పుడు ఆయన ముఖ్యమంత్రి అయినందుకు మేము ఎంతో గర్వపడుతున్నాం.
సో లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా అతి సమీపంలో ఉన్నాయి. సో వీటికి సంబంధించి గతంలో మీరు అతి తక్కువ మెజారిటీతో ఓడిపోవడం జరిగింది. మరి నెక్స్ట్ ఒకవేళ రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే నిలబడడానికి సిద్ధంగా ఉన్నారనుకోవచ్చు?
సిద్ధంగానే ఉన్నాం. సిద్ధంగా ఉన్నాం. ప్రజలతో మేము ఎప్పుడు ఓడిపోయినా గెలిచినా మేము ప్రజలతోని మమేకమయ్యి వారి యొక్క సమస్యల్ని ఎప్పటికప్పుడు మా దృష్టికి రాని రాకపోని వచ్చినా కూడా వాళ్ళు తీసుకొచ్చినా కూడా మేము కూడా వెళ్ళి కూడా వాళ్ళ సమస్యల్ని క్రోడీకరించి తీసుకొని వాళ్ళ సమస్యల్ని ఎప్పటికప్పుడు పరిష్కరిస్తాము. మేము మాకు అధికారం ముఖ్యం కాదు, ప్రజలతోని కలిసి ఉండడం, ప్రజల అభివృద్ధి మాకు ముఖ్యం.
సో గతంలో ఏమైనా డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏమైనా వచ్చినాయా?
డబుల్ బెడ్రూమ్ ఇల్లు మా కొడంగల్ నియోజకవర్గంలో కొడంగల్లో మాత్రం కొన్ని వచ్చినాయి కానీ ఇక్కడ ఎక్కడ ఊర్లలో కానీ ఎక్కడ రాలేదు.
సో అటువంటిది 18 నెలల్లోనే ఇందిరమ్మ ఇల్లు ఇస్తున్నారు.
అవును, ఇందిరమ్మ ఇల్లు ఎప్పుడైనా మేము గతంలో మా సర్పంచ్ కానీ మా కాంగ్రెస్ గవర్నమెంట్ వైఎస్ రాజశేఖర రెడ్డి ఉన్నప్పుడు మా మొత్తానికి 640 ఇల్లు మంజూరైంది మా ఊరు అప్పట్లో.
అప్పట్లో కూడా మనం
అప్పుడు మా సర్పంచ్ ఉన్నాడు. మేము కొట్లాడి 640 ఇళ్ళు శాంక్షన్ చేయించినాం, మంజూరు చేయించినాము. మళ్ళీ 10 ఏళ్ల తర్వాత 2004కు ముందు జరిగినటువంటి విషయం ఇది. 2004 తర్వాత వచ్చినటువంటి ఇండ్లు మళ్ళీ ఇప్పుడు 2014 తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా ఊరికి ఒక్క ఇల్లు కూడా రాలేదు. ఇప్పుడు మా ప్రజాపాలన ప్రజాప్రభుత్వం వచ్చిన తర్వాత ఇప్పుడు 14 ఇండ్లు మా గ్రామానికి మంజూరు కావడం జరిగింది. దాంట్లో 12 ప్రోగ్రెస్లో ఉన్నాయి. ఇద్దరికి మాత్రం లక్ష లక్ష రూపాయల బేస్మెంట్ బిల్లు కూడా వచ్చేసింది.
అమౌంట్ కూడా వచ్చింది. సో ఇది ఏదైతే చంద్రప్ప గారి మాటల్లో, సో ఏదైతే గత 10 ఏళ్లలో ఎక్కడైతే కుంటుపడిన అభివృద్ధి కూడా కేవలం 18 నెలల్లో కండ్లకు కట్టినట్లు కనిపిస్తుందని చెప్పేసి, 18 నెలల్లోనే ఇంత అభివృద్ధి జరిగితే మిగిలిన 3 సంవత్సరాల్లో ఇంతకు మించిన అభివృద్ధి జరుగుతుందనడంలో అతిశయోక్తి లేదని చెప్పేసి, అదేవిధంగా ఇందిరమ్మ ఇళ్ళ విషయం తీసుకుంటే గతంలో కాంగ్రెస్ ప్రభుత్వం వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆధ్వర్యంలోనే వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు తెలంగాణ వచ్చినాక కూడా మళ్ళీ కాంగ్రెస్ ప్రభుత్వంలోనే మళ్ళీ ఇందిరమ్మ ఇల్లు వచ్చినాయని చెప్పేసి, అదేవిధంగా రోడ్ల విషయంలో కావచ్చు, ఇందిరమ్మ ఇళ్ళ విషయాల్లో కావచ్చు, ప్రతి 6 గ్యారెంటీల విషయం అనేది ప్రజల పట్ల, సో ప్రజలు కూడా ఈ ప్రభుత్వం పట్ల పూర్తి సంతృప్తితో ఉన్నారని చెప్పేసి, నెక్స్ట్ లోకల్ బాడీ ఎలక్షన్స్ కూడా ఎప్పుడొచ్చినా రిజర్వేషన్స్ అనుకూలంగా వస్తే నిలబడి గెలవడానికి, పార్టీని గెలిపించుకోవడానికి కూడా సిద్ధంగా ఉన్నా అని చెప్పేసి సో చంద్రప్ప గారి మాటల్లో ఒక వివరణ.